చిన్న మొదులు కూరుకుంటాయి అని చెప్పా ఫస్ట్ లో వాళ్ళ కింద అందంగా ఉంటాయి అన్నారా మా వాళ్ళు.
Manage all activities of Mahila Dairy Sahakara Sangha. The aim is to cover nine thousand eight hundred ninety-nine Raitu Bharosa Kendralu all over the thirteen districts of Andhra Pradesh by thirty-first of March twenty twenty-two. On this historic occasion, the Andhra Pradesh Amul project is being launched today in three districts, Y S R Kadapa, Prakasham and Chittoor, by the Honorable Chief Minister Sri Y S Jagan Mohan Reddy to strengthen the cooperatives in the dairy sector and women empowerment. The collaboration of A P G D C L with Amul ensures revival of dairy cooperative structure and ensure better prices for dairy farmers.
మాకు మీ ముందు ఏమో ముప్పై రెండు ముప్పై మూడు కడతాండా, ఇప్పుడు నలభై ఐదు వస్తారు.
Thank you, sir. I request uh, our Honorable Chief Minister గారు.
ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా పాడి సహ పాడి సహాయం కావాలి, ఇవి ఉంటే అడిషనల్ ఇన్కమ్ వస్తుంది అని తోడుగా ఉండేందుకు వాళ్ళకు డబ్బులు ఇవ్వడమే కాదు, రికరింగ్గా రెగ్యులర్గా డబ్బులు ఇవ్వడమే కాదు, ఆ డబ్బులు సద్వినియోగం అయ్యేట్టుగా వాళ్ళందరూ కూడా ఇటువంటి వ్యవస్థలోకి వచ్చి ఈ వ్యవస్థ ద్వారా మేలు జరగాల అని చెప్పి తాపత్రయపడ్డాం. దాంట్లో ఆ డ్రీమ్కు కంక్లూజనే అమూల్. దేవుడు ఆశీర్వదించి ఈ పార్ట్నర్షిప్ను అమూల్తో రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంటా చేసిన ఈ పార్ట్నర్షిప్ను దేవుడు ఆశీర్వదించి రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది అక్క చెల్లెమ్మలకు మంచి జరగాలని మనసారా కోరుకుంటా ఉన్నాను. గారు, రంజన్ గారు, హెచ్పి రాథోడ్ గారు, డైరెక్టర్ ఇర్మా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటా ఉన్న వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలు. ఎందుకంటే మార్కెట్లో ఇప్పటి వరకు అమ్ముకుంటున్న ధర కంటే ఈరోజు పాల ధర ఒక లీటర్ ఆ మినరల్ వాటర్ ధరతో సమానంగా ఉంది. ఇలా ఉంటే ఏ రకంగా గిట్టుబాటు అవుతుందన్నా అని చెప్పన్న మాటలు బాగా నాకు గుర్తున్నాయి. ఆ ఆలోచన నుంచి మనం అధికారంలోకి దేవుడి దయ వల్ల వచ్చిన తర్వాత మార్కెట్లో ఒక కాంపిటీషన్ క్రియేట్ చేయాలి, కోఆపరేటివ్ సెక్టర్ను బలోపరచ బలపరచాలి. ఎప్పుడైతే కోఆపరేటివ్ సెక్టర్ బలపడితేదో అప్పుడు కాంపిటీషన్ క్రియేట్ అవుతుంది. ఎప్పుడైతే మనం నాలుగు రూపాయలు ఎక్కువగా కోఆపరేటివ్ సెక్టర్ నుంచి ఇవ్వడం మొదలు పెడతామో అప్పుడు ప్రైవేట్ డైరీలు కూడా కాంపిటీషన్లో నిలబడే దానికోసం వాళ్ళు కూడా రేట్లు పెంచక తప్పని పరిస్థితుల్లో ముందుకు రావాల్సిన పరిస్థితి వస్తుంది. తద్వారా రేట్లు పెరుగుతాయి, అక్క చెల్లెమ్మలకి ఇంకా చేతిలో ఆదాయం పెరుగుతుంది. పాడి అన్నది చేసుకుంటా ఉన్న అక్క చెల్లెమ్మలకు నిజంగా ముఖంలో ఆనందం, సంతోషం కూడా కనిపించే పరిస్థితులు వస్తాయని చెప్పి ఖచ్చితంగా నాలుగు రూపాయలన్నా ఎక్కువ ఉండాలి అని చెప్పి అనుకుని మేనిఫెస్టోలో కూడా ఆ మాట పెట్టడం జరిగింది. భారతదేశంలోనే కాదు అమూల్ ఈరోజు భారతదేశంలోనే కాదు అమూల్ ఇవాళ ప్రపంచంలోనే ప్రపంచంతో పోటీ పడే పరిస్థితిలో ఇవాళ అమూల్ ఉంది. ఈరోజు ఇంటర్నేషనల్ ఫార్మ్ కంపారిజన్ నెట్వర్క్ అని ఐఎఫ్సిఎస్ ఈ మధ్యకాలంలోనే రిపోర్ట్ ఇచ్చింది. అందులో చూస్తే అమూల్ ఎనిమిదవ స్థానంలో ఉంది. అంటే ప్రపంచంలోనే అమూల్ అనే సంస్థ ఎనిమిదవ స్థానంలో ఉన్న ఒక పెద్ద జాయింట్ అని చెప్పి చెప్పచ్చు. ఈరోజు అమూల్ దేశంతో కాదు పోటీ, దేశంలో ఉన్న డైరీలతో కాదు పోటీ పడేది. అమూల్ ఈరోజు ప్రపంచంలోనే ఎనిమిదవ స్థానంలో ఉండి ప్రపంచంతో పోటీ పడే స్థాయిలోకి ఇవాళ అమూల్ ఉంది. ఇటువంటి అమూల్ సంస్థ అనేది అది ఒక సంస్థని కూడా అనకూడదు, ఇది ఒక కోఆపరేటివ్ మూవ్మెంట్. ఆడవాళ్లకు, అక్క చెల్లెమ్మలకు మంచి జరిగే వీళ్ళే ఓనర్లుగా ఉండే ఒక కోఆపరేటివ్ మూవ్మెంట్ ఇది. ఈ జులై ఈ ఈ సంవత్సరం జులై ఇరవై ఒకటో తారీఖున అమూల్ సంస్థతో మన ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం చేసుకున్న తర్వాత ఈ సహకార రంగంలో డైరీల పునరుద్ధరణ, వాటిని బలోపేతం చేయడానికి ఈ ఒప్పందం దోహదపడుతుంది. ఉత్పత్తి ఎక్కడైతే సఫిషియెంట్గా, ఎక్కడైతే ఒక మోస్తాదుగా ఎక్కడైతే ఉందో అక్కడంతా కూడా బల్క్ మిల్క్ కూలింగ్ యూనిట్స్, అదేవిధంగా ఆటోమేటిక్ పాల సేకరణ కేంద్రాలు ఏఎంసీయులు, ఇవి ఈ తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఎనిమిది తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది గ్రామాలలో ప్రతి చోట కూడా ఇవి రాబోతా ఉన్నాయి. ఆల్మోస్ట్ దాదాపుగా మూడు వేల చిల్లర కోట్ల రూపాయలు పెట్టబోతా ఉన్నాం.
ఇవి ఇంతకు ముందే నేను రాకముందుకు ఎలా ఉంటుంది అని చెప్పి ఒకసారి ట్రయల్ కూడా చూసాం. ఏఎంసియు అంటే ఆటోమేటిక్ పాల సేకరణ కేంద్రాలు. వీటితో పాటు బల్క్ మిల్క్ కూలింగ్ యూనిట్స్, ఇవి దాదాపుగా రెండు వేల లీటర్లను పాలను స్టోర్ చేయగలిగిన కెపాసిటీ. ఉట్టి అక్క చెల్లెమ్మలకు మనం ఇదొక్కటే తీసుకుని రావడమే కాకుండా ఈ అక్క చెల్లెమ్మలందరినీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టుగా చేయాలి అనే ఉద్దేశంతో ఆసరా అండ్ చేయూతకు సంబంధించి మరి ముఖ్యంగా చేయూత ఇచ్చేటప్పుడు అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా కూపన్స్ ఇచ్చినాం. అక్క చెల్లెమ్మలందరినీ కూడా అమ్మ మీరు ఏమి వ్యాపారం చేసుకోవాలని మీరు అనుకుంటున్నారు, ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా సహాయం చేస్తుంది అని చెప్పి ప్రభుత్వమే దాదాపుగా సెక్టర్స్ ను కూడా ఐడెంటిఫై చేసి అమూల్తోను, రిలయన్స్ తోను, హిందుస్థాన్ లీవర్తోను, ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్తోను, ఐటీసీతోను, అలానా గ్రూప్తోను, ఇటువంటి పెద్ద పెద్ద సంస్థలతో ప్రభుత్వమే టైఅప్ చేసుకొని వాళ్ళందరితో కూడా ఎంఓయూస్ టైఅప్ చేసుకుంది. ఒక ఒక గేదె కానీ ఏను మా భాష అయితే ఏనుగు అంటాం. లక్షల నలభై తొమ్మిది వేలకు సంబంధించిన మేకలు అండ్ మేకలు అండ్ గొర్రెలు, షీప్ అండ్ గోట్ కూడా యూనిట్స్ కూడా లాంచ్ చేస్తా ఉన్నాం. ఒక్కొక్క యూనిట్ అది పదహైదు గొర్రెలు, పదహైదు షీప్ ఉంటాయి. బట్ అవి కూడా ఇదే కార్యక్రమంలో భాగంగా చేస్తా ఉన్నాం. దాదాపుగా డెబ్బై ఏడు వేల రీటైల్ షాప్స్ ఈ Hindustan Lever, I T C, Procter and Gamble ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్టించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఆ అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా ఇవన్నీ కూడా టోటల్గా ఫ్రీగా, ఒక రూపాయి కూడా వాళ్ళకి డబ్బు ఖర్చు లేకుండా మనం ఇచ్చే ఈ చేయూత సొమ్ముతోనూ ఈ ఆసరా డబ్బు ఏదైతే ఇస్తా ఉన్నామో వీటితోనే రూపాయి కూడా డబ్బు ఖర్చు లేకుండా ఆ డబ్బే వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి, ఆ ఇన్వెస్ట్మెంట్ వల్ల వాళ్ళంతకు వాళ్ళే వ్యాపారం చేసి వాళ్ళంతకు వాళ్ళే వాళ్ళ కాళ్ళ మీద నిలబడే పరిస్థితిలోకి తీసుకుని రావడానికి మనం చేస్తున్న ప్రయత్నం ఇది. అక్క చెల్లెమ్మలకు మంచి జరగాలని చెప్పి మనసారా కూడా కోరుకుంటూ అమూల్ వాళ్ళు కూడా అడిగిన వెంటనే వాళ్ళు కూడా ఉత్సాహం చూపించి మనతో పాటు తోడుగా ప్రయాణం చేయడానికి సిద్ధపడినందుకు మనస్ఫూర్తిగా కూడా ఇక్కడికున్న ఇక్కడికి విచ్చేసిన అమూల్ ప్రతినిధులకు అందరికీ కూడా my heartfelt thank you for from the deepest of my heart.
ఇరవై రెండు మంది మెంటరింగ్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసి, అట్లాగే ఆర్బీకే స్థాయిలో సార్ ఒక టాస్క్ ఫోర్స్ను వేసుకున్నాం సార్. దాంట్లో సంబంధం ఉన్న విలేజ్ లెవెల్ ఫంక్షనల్ అసిస్టెంట్స్ అందరిని కూడా ఇన్వాల్వ్ చేశాం సార్ ఈ ప్రోగ్రాంలో. జిల్లా స్థాయిలో వీళ్ళందరికీ కూడా గట్టిగా ఓరియంటేషన్ ఇచ్చాం సార్ ఈ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ విషయం మీద.
నవంబర్ పదకొండో తారీఖు నుంచి పదహారో తారీఖు లోపల రెండు వందల గ్రామాల్లో గ్రామ సభలు కండక్ట్ చేశాం సార్. ఇరవై ఏడు వేల మంది ఈ గ్రామ సభలో పార్టిసిపేట్ అయ్యే విధంగా మొబిలైజ్ చేశాం సార్. తర్వాత ఈ ప్రాజెక్టు గురించి వాళ్ళందరికీ వివరించిన తర్వాత ఆరు వేల రెండు వందల ఒక్క మంది ఇంట్రెస్ట్ చూపించి మనకు ప్రపోజ్డ్ సొసైటీలో మెంబర్స్ రావడానికి ముందుకు వచ్చారు సార్. వాళ్ళందరితోటి ప్రపోజ్డ్ సొసైటీస్ కాన్స్టిట్యూట్ చేశాం సార్. అట్లాగే ప్రతి సొసైటీకి సెక్రటరీని ఆర్బీకే లెవెల్లో అపాయింట్ చేశాం సార్. ఎక్కడైనా ఇంకా అవసరం అనుకుంటే ఎక్స్ట్రాగా మిల్క్ కలెక్షన్ సెంటర్ ఉంటే అక్కడ అసిస్టెంట్ సెక్రటరీని కూడా అపాయింట్ చేశాం సార్. ఓవరాల్గా ఇప్పుడు ఈ ఆరు వేల రెండు వందల మందిలో సార్ నాలుగు వేల రెండు వందల అరవై మూడు మంది పాలు పోయడం మొదలుపెట్టారు సార్ నవంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి. తర్వాత అనిమల్స్ పరంగా చూస్తే ఈ నాలుగు వేల రెండు వందల అరవై మూడు మంది మీద తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఆరు అనిమల్స్ మనకు ఇప్పుడు మిల్క్ కలెక్షన్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి సార్. తర్వాత ఇప్పటి వరకు సార్ ఇరవై ఒకటి నుంచి ఎవరైతే కంటిన్యూస్గా పోస్తూ మూడు వందల నలభై ఆరు మందికి ఈ అమౌంట్ నిన్ననే డిపాజిట్ అయ్యింది సార్. మూడు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఏడు రూపాయలు. ఈ అమౌంట్ పడినటువంటి ఉమెన్ మిల్క్ ప్రొడ్యూసర్స్ కూడా నాతో ఉన్నారు సార్. తర్వాత ఇది ఇంకా ఇలాగే కంటిన్యూ చేస్తాం సార్. తమరు చెప్పినట్టు దీన్ని జిల్లాకంతా ఎక్స్టెండ్ చేస్తాం సార్. కొన్ని కన్స్ట్రెంట్స్ కూడా వచ్చినాయి సార్, వాటిని మనం అధిగమించాము. ఇంకొక ఇంపాక్ట్ ఏమొచ్చిందంటే సార్, ఎవరైతే ఇంతకుముందు ప్రైవేట్ డైరీస్ అందరూ కూడా ఏజెంట్స్ని పెట్టుకొని బాగా ఇబ్బంది పెడుతూ పోసేవాళ్ళు ఈ దెబ్బకి వాళ్ళు కూడా పెంచారు సార్ రేట్ బాగా. తర్వాత ఇప్పుడు బెనిఫిట్ పరంగా చూస్తే సార్ తమరు ఐదు రూపాయలు అంటున్నారు, ఐదు నుంచి ఇరవై రూపాయలు ఉంది సార్. ఇరవై రూపాయల వరకు కూడా కొంతమందికి వెళ్ళింది, మ్యాక్సిమం డెబ్బై రూపాయలు కూడా వచ్చింది సార్. అట్లా ఆ రకంగా అసలు సబ్స్టాన్షియల్గా వాళ్ళకు with the same animal with the same quantity of milk being produced సడన్గా మనకు ఆదాయం అంత చాలా పెరిగింది సార్ అది. తర్వాత మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, తమరు చెప్పినట్టు ఈ చేయూత కింద ఈ ఆరు వేల రెండు వందల మంది ఎవరైతే ఉన్నారో సార్ వాళ్ళు మ్యాపింగ్ చేసుకున్నాం సార్. మన సొసైటీలోకి వచ్చి ఉండాలి, చేయూత బెనిఫిట్ తీసుకొని ఉండాలి. అట్లా చూసినప్పుడు ఐదు వేల నాలుగు వందల యాభై మంది ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు మంది మ్యాచ్ అయ్యారు సార్. వాళ్ళందరినీ మన village level teams veterinary officers అని ఈ యానిమల్ ఇండక్షన్ ప్రోగ్రామ్ కింద నోడల్ ఆఫీసర్గా అపాయింట్ చేసి ప్రతి ఇంటికి వెళ్ళి మళ్ళీ అడిగాం సార్, మేము ఇట్లా అనిమల్స్ మీకు పర్చేస్ చేసి పెడతాం, ప్రొక్యూర్ చేసి పెడతాం, తీసుకోండి అని. మొదట మనం ఇట్లా పర్స్యూ చేయం కదా సార్, యాజ్ అన్న వెయ్యిన్ని ముప్పై తొమ్మిది మంది ఇంట్రెస్ట్ చూపించారు సార్. వాళ్ళందరికీ సంబంధిత బ్యాంక్స్లో డాక్యుమెంటేషన్ పూర్తి చేసి ఐదు వందల తొమ్మిది యూనిట్స్ గ్రౌండ్ చేసాం సార్. ఇప్పుడు అవన్నీ ఇప్పుడు బయట ఉన్నాయి సార్ అనిమల్స్. ఈ అల్లూరు గ్రామంలో కూడా బెస్ట్ అనిమల్స్ వాళ్ళు కొనుక్కున్నారు సార్. ఈ ఈ బ్యాలెన్స్ యూనిట్స్ కూడా గ్రౌండ్ చేస్తాం సార్. తర్వాత ఈ రకంగా మనము ఈ చేయూత కింద అడిషనల్గా అనిమల్స్ని వీళ్ళకందరికీ ప్రొక్యూర్ చేసే విధంగా ఈ యాక్టివిటీని కంటిన్యూ చేస్తాం సార్. ఓవరాల్గా చూస్తే సార్ మొత్తం మీద కౌ మిల్క్ పదకొండు వందల తొంభై ఐదు లీటర్లు, బఫెలో మిల్క్ మరి ముప్పై వేల ఎనిమిది వందల డెబ్బై లీటర్లు సార్. టోటల్ ముప్పై రెండు వేల అరవై ఐదు లీటర్స్ ప్రొక్యూర్మెంట్ అయింది సార్ ఈ జిల్లాలో. అంటే కొద్దిగా ఈ ప్రైవేట్ ఆపరేటర్స్ గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన దాంట్లోకి రావడానికి కొన్ని కన్స్ట్రెయింట్స్ క్రియేట్ చేస్తున్నారు సార్. వాటన్నిటినీ స్లోగా ఓవర్కమ్ అవుతాం సార్. తర్వాత ఈ అల్లూరు గ్రామంలో సార్ జట్టి విజిత అని చెప్పి బెనిఫిషరీ సార్ ఆమె ఆమె తమతో మాట్లాడతారు సార్.
నమస్తే అమ్మా. నమస్తే తల్లి.
నేను అల్లూరు, నా పేరు జట్టి విజిత, అల్లూరు గ్రామం నుండి మాట్లాడుతున్నాను. కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా. నేను ఇంతకు ముందు ప్రైవేట్ కేంద్రంలో పోసానన్న. అప్పుడు ముప్పై మూడు నుండి ముప్పై ఐదు పడింది నాకు లీటర్కి వచ్చి. ఇక్కడ పో అమూల్ వాళ్ళు పెట్టిన తర్వాత జగనన్న కేంద్రం అని ఇక్కడికి పెట్టిన రోజే వచ్చానన్న. నాకు ఒక్కసారి యాభై రూపాయలు వచ్చిందన్న లీటర్కి, పదిహేను రూపాయలు ఎక్స్ట్రా వచ్చిందన్న. చాలా సంతోషంగా ఉందన్న. ముప్పై మూడు నుండి ఒక్కసారి యాభై రూపాయలు వచ్చేసరికి చాలా సంతోషంగా ఉందన్న. ఇలాగా నేను చెప్పాను, చాలామంది పోస్తున్నారన్న. దీని చాలా వృద్ధిలోకి వస్తున్నాము ఇప్పుడే. ఇప్పటికి అసలు తీసేయాలనుకుంటున్నారన్న అందరూ గేదెల్ని. ముప్పై మూడు రూపాయలకు పోయటం ఏంది అని వాటికి పెట్టే దానా కూడా రావట్లేదన్న. ఇప్పుడు కరెక్ట్ టైంలో మీరు పెట్టారన్న. ఎప్పటికప్పుడు మెసేజ్లు వస్తున్నాయి, అమౌంట్ కూడా పడిందన్న నాకు, పోసిన వాళ్ళందరికీ పడింది. చాలా బాగుందన్న. ఇప్పుడు మీరు టైంలో పెట్టారు. లేక చాలా వరకు తీసేశారన్న గేదెలను కూడాను. ఈ చాకిరి చేసి చేసి మనకి మద్దతు ధర లేకపోయేసరికి అంతా తీసేశారన్న. ఇప్పుడు మళ్ళీ ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాము. చాలా బాగుందన్న ఇప్పుడు చేసుకోవటం. నాకు రై అమ్మఒడి కూడా పడిందన్న. మీరు పాదయాత్రలో చెప్పిన దానికన్నా కూడా ఎగస్ట్రానే చేస్తున్నారన్న. నాకు మీతో మాట్లాడే ధైర్యం కూడా లేదు. మా పాపే ఇంటి దగ్గర నుండి పంపించింది, నీకు అవకాశం వచ్చిందమ్మా అని. అంత ధైర్యం కూడా లేదన్నా. మా అమ్మాయి మీరంటే చాలా అభిమానం అన్న మా అమ్మాయికి.
ఏం చదువుతుంది?
టెన్త్ అన్న, త్రిబుల్ ఐటీకి ప్రిపేర్ చేస్తున్నామన్న, రాపిద్దామని. వైఎస్ఆర్ గారు పెట్టిన కాలేజీకి సీటు వస్తుంది రాదని కాదు, రాపిద్దామని ప్రిపేర్ చేస్తున్నామన్న. అందులో మేము ఓసీమన్నా, ఏది రాదంటారు కదా. భయంగానే ఉందన్న మీతో మాట్లాడండి, కానీ చాలా సంతోషంగా ఉందన్న నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలన్న.
కొన్ని ఏమో తిన్న నిమ్మలంగా ఉన్నాయి.
Sir, uh, thank you very much, sir. Uh, M D Amul.